Hello everyone, welcome back to our channel. ఇప్పుడు మనం తిరుమల తిరుపతి కొండపైన ఉన్నాము. ఇక్కడ మీకు ఒక అద్భుతమైన పార్కును చూపిస్తాను, రండి. చూస్తున్నారు కదా, ఇది geethopadesam park. ఇది తిరుమల కొండపైన తిరుమల తిరుపతి రోడ్డులోని గరుడాద్రి నగర్ సమీపంలో ఉంటుంది. మనం తిరుమల కొండపైకి ఎంట్రన్స్ అవ్వంగానే ఒక పెద్ద ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఆ ఆర్చ్ పక్కనే ఉంటుందన్నమాట ఈ geethopadesam park. ఈ పార్క్ అంతా కూడా మనకి మహాభారత యుద్ధానికి ముందు మ్రోగించే శంఖం ఉంటుంది కదా, ఆ శంఖం ఆకారంలో మొత్తం నిర్మిస్తారనమాట. మొత్తం ఈ పార్క్ మధ్యలో ఇక్కడ మీరు చూసినట్లయితే శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి గీతోపదేశం చేస్తున్న దృశ్యంగా ఈ శ్రీకృష్ణ అర్జున యొక్క రథం ఉంటుంది. ఈ రథం చుట్టూతా కూడా పార్కు చూడండి, చాలా గ్రీనరీతో ఎంత నీట్గా ఉందో. అసలు ఎక్కడా కూడా ఎలాంటి చెత్త అట్లా ఏమీ లేకుండా నీట్గా ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఫొటోస్ అవి తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసిన ఈ జ్ఞానోపదేశం ఇది ధర్మం, కర్మ, భక్తి, జ్ఞానం గురించి చెప్తుందనమాట. జీవితంలోని సుఖదుఖాలు, జయాపజయాలను సహించడానికి, మనుషులు సరైన మార్గంలో నడవడానికి అవసరమైన మానసిక సంసిద్ధతను ఏర్పరచడానికి ఈ గీతోపదేశం చేశారు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమయ్యే ముందు అర్జునుడు దుఃఖంలో ఉంటారు. వీళ్ళందరూ నా తాతలు, నా పిల్లలు, నా తల్లిదండ్రులు అందరూ కూడా ఇలాంటి వారిని నేను యుద్ధం చేసి చంపి ఆ రక్తపు కూడుతో ఎట్లా ఉండగలను, తర్వాత నేనేమి సుఖంగా ఉండగలను అని బాధపడుతూ ఉంటే అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఈ విధంగా గీతోపదేశం చేస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటారు, పిచ్చివాడ, చంపేదెవరు, సచ్చేదెవరు, అందరూ నాలోనే పుడతారు, నాలోనే చస్తారు అని జ్ఞానోపదేశం చేస్తారు. శరీరం నశిస్తుంది కానీ ఆత్మ చనిపోదని, అది శాశ్వతమైనదని కృష్ణుడు వివరిస్తారు. ఈ విధంగా ఉపదేశం సమయంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు తన పరమాత్మ స్వరూపాన్ని అంటే విశ్వరూపాన్ని చూపించి సర్వశక్తిమంతుడు తనేనని నిరూపిస్తాడు. చూస్తున్నారు కదా, పార్క్ ఎంత అందంగా ఉందో. చుట్టూతా కూడా గ్రీనరీతో చక్కగా మనుషులు అక్కడక్కడ కూర్చోవడానికి ఆ స్టూల్స్ అవి కూడా ఏర్పాటు చేశారు. అలాగే వృద్ధులు, వికలాంగులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి వీల్స్ వీల్ చైర్ల సౌకర్యం కూడా ఉంటుంది. కృష్ణుడు గీతోపదేశం అర్జునుడికి మాత్రమే చేయలేదు. ఈ అర్జునుడి రూపంలో ప్రతి ఒక్కరికి, ప్రపంచమంతా కూడా ఉన్న మా మానవాళందరికీ కూడా తమ జీవితంలో ఉన్న కష్టాలను ఎదుర్కొని ధర్మ మార్గంలో ఏ విధంగా పయనించాలనే ద విధంగా ఈ గీతోపదేశం అనేది చెప్పారు. ఈ మోడర్న్ యుగంలో భగవద్గీతను ఎంబీఏ, ఐఐఎం వంటి పెద్ద పెద్ద బిజినెస్ కోర్సుల్లో కూడా వాళ్ళు ఒక కోర్సు రూపంలో అందిస్తున్నారు. ఈ భగవద్గీతను పెద్ద పెద్ద బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్కి motivational పర్సనల్ డెవలప్మెంట్కి భాగంలో వాడుతున్నారు. భగవద్గీత మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు మరియు ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. మనకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు భగవద్గీత ఓపెన్ చేస్తే భక్తితో అక్కడ మనకి ఆ సమస్యకు పరిష్కారం తప్పకుండా కనిపిస్తుంది. రాత్రిపూట వ్యూ కూడా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క రథం.
చూశారు కదా geethopadesam park. ఇది మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ చేయండి.